అగైన్ చంద్రముఖి.
ఎట్లుంటది మరి మనతోని?
సెలబ్రిటీని కానీ నాకు కొంచెం ఇమీడియట్గా వెళ్ళి జనాల్లో కలిసిపోవాలంటే నేను ఆమె ఇంట్రోవర్ట్.
ఇలాంటి ఎమోషన్స్ నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్.
చాలా అంత వేయచ్చా? పొలం చూడటానికా నాన్న? ఇది ఇండియన్ బాలి. అసలు సిటీలో బావులే కనిపించవు.
అయ్యా,
మా గ్రామ దేవత అద్దెంకమ్మ తల్లి టెంపుల్. అదే ఎంత హాయిగా ఉందో ఇక్కడ. Sunset with my sisters.
Hi.
ఇక్కడ కూర్చోవచ్చా? మా చిన్ని ఊరు, మా చిన్ని డాబా. పొద్దున్నే సూర్యుడు. మా నాన్నమ్మ కిచెన్ టూర్. ఇది డాబా పైన. ఒకప్పుడు ఇదంతా మా కిచెన్. మా నాన్నమ్మ ఇక్కడ ఉండేది. బట్ ఇప్పుడు మా నాన్నమ్మ మెట్లు ఎక్కలేక ఇంకా కింద ఇల్లులా మార్చాము. సో ఈ అటక మీద మంచిగా అన్ని తిండి బండారాలు, బ్రషెస్, పేస్ట్లు, పచ్చళ్ళు, లైక్ మాకు కావాల్సినవన్నీ ఇక్కడ రుబ్బురోలు, మిక్సీ, ఎంచక్క ఇక్కడ నుంచి అవుట్ సైడ్ వ్యూ కూడా. సో అలా మా నాన్నమ్మ ఇక్కడ అన్నీ మంచిగా కలిపి ఈ రూమ్ నుంచి డోర్స్, చంద్రముఖి విండో. సో మీకు చూపించడానికి లైట్ కోసం ఓపెన్ లాక్ వేసారా కమ్. సరే, ఇక్కడ this use to be ఇక్కడ డైనింగ్ ఏరియా. లైటింగ్ అంత లేదు. ఎంచక్క ఇది రెడీ అయ్యే డ్రార్. ఇక్కడ మా నానమ్మ నూనె బాటిల్స్, ఆమె దువ్వెనలు, ఆమె సరుకులు, ఆమె powder, shower to shower powder, ఇది మళ్ళీ పచ్చళ్ళు and all of that. And this big room is for dining. ఇక్కడ దేవుళ్ళు ఉండేవాళ్ళు. ఎంచక్క ఇదన్నమాట. ఇది నా ఫేవరెట్ దీంట్లో. ఇప్పుడు ఇది లైఫ్లెస్ రూమ్, కానీ ఇది ఒకప్పుడు this use to be నానమ్మ బెడ్రూమ్ అండ్ నేను వస్తే ఇది నా బెడ్రూమ్ అయ్యేది. దిస్ ఈ కబ్బర్డ్ నిండా నాకు కావాల్సిన స్నాక్స్, లడ్డూలు, బూందీ లడ్డూలు, కొబ్బరుండలు, సున్నుండలు, అరిసెలు, గవ్వలు, I can't, ఇంకా చాలా. ఇక్కడ బెడ్ ఉండేది. ఇక్కడ పైన ఒక అద్భుతమైన మిర్రర్ ఉండేది, పెద్దది. దాన్ని చూస్తూ డ్యాన్స్ వేసుకుంటుండేదాన్ని. మా నాన్నమ్మ బీరువా, దీంట్లో ఆమె రిచ్ కాబట్టి ఆమె పట్టు చీరలు, ఆమె బెంగళూరు నుంచి విదేశాల నుంచి వాళ్ళ మిత్రులు తెచ్చిన వస్తువులు, ఇవన్నీ దాచుకునేది. ఎంచక్క ఇక్కడ టీవీ ఉండేది. మా కజిన్స్ మేమందరం చిల్లయ్యేవాళ్ళం. ఇక్కడ ఒక టెలిఫోన్ ఫోన్ ఉండేది. సో నాస్టాలజిక్ స్విచ్చెస్ ఇవన్నీ, the చిన్ని లైట్. సో ఆ ఫోన్ ల్యాండ్లైన్ పెద్దనాన్న నాన్న వాళ్ళకి ఫోన్ చేసి ఎప్పుడు వస్తున్నారు అని కనుక్కోవడం. Again Chandramukhi vibes. So మంచి వెంటిలేషన్. అండ్ ఇక్కడ ఈ ఏరియాలో మేము దాంకునే వాళ్ళం హైడ్ అండ్ సీక్ బయట నుంచి. సో this is my నానమ్మాస్ home tour. I like that green lighting effect. మా పవన్ సాధినేని డైరెక్టర్ దయా మూవీకి ఇంకా all of his suspense has such lightings. And ఇలా బయటకు వస్తే ఇదంతా వరండా. This nostalgic vibe to this. ఇదంతా వరండా ఉండేది. ఇప్పుడు మా నాన్నమ్మ కిందకి షిఫ్ట్ అయిపోయింది. సో సామాన్లన్నీ ఇలా పెట్టారు. That olden days lights, doors, windows. ఈ కుర్చీలు ఇలా నాలుగు ఉండేవి ఇక్కడ. మంచిగా ఇక్కడి నుంచి I use to enjoy. Hi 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 hi.
చెప్పండి మళ్ళీ షో గురించి. షో
Mind unbelievable, mind blowing unbelievable.
బాగుందా? Thank you. ఇక్కడంతా ప్యారెట్స్ ఉండేవి. ఇవన్నీ పొద్దున్న ప్యారెట్స్ వస్తాయి. ఇదంతా మంచిగా ఓపెన్ గాలి, ఇప్పుడు కూడా మంచి గాలి. So many nostalgic feelings. ఇవన్నీ ఇక్కడ ఇలా ఇక్కడ ఆడుకునే వాళ్ళం, దాంకునే వాళ్ళం. నేను ఈ గోడలన్నీ రాసేదాన్ని, చాక్ పీస్ ఈ బండ మీద అంతా రాసేదాన్ని కూర్చొని. అసలు ఏం టైం పాస్ చేసుకునేదాన్ని. సో I'm so grateful మా నాన్నమ్మకి డాబా ఉండింది. So we had so many memories, me and my cousins. So నాన్నమ్మ ఇక్కడ నుంచి కింద ఈ మెట్లు దీని మీద. సుబ్బాయమ్మ, పిల్లలందరూ పైకి వచ్చేసారు, పిల్లలందరూ పైకి వచ్చేసారు.
ఎట్లుంటది మరి మనతోని?
సరే, నువ్వే వాళ్ళందరికీ చెప్పావు. నేను పైనుంచి హాయ్ చెప్పాను, అంతవరకే చెప్పగలను. అంతమంది పిల్లల దగ్గరికి నేను పైనుంచి కనపడ్డా. నాకు ఆ గేటుకి ఆ కర్ర వేసేసారు, కర్ర రావటం లేదు. డాడీ కట్ చేయాలి, తీయాలి. అది గట్టిగా తాడేసి కట్టేసి ఉంది. తాడేసి కట్టేసి ఉంది. సో దీని మీద జారుకుంటూ ఆడుకునే వాళ్ళం నేను, మా బావ, మా బిందు, మా డాడీ. చిన్నప్పుడు దీని మీద నేను జారి దెబ్బ కూడా తెచ్చుకున్నాడు. ఏంటి మా నాన్నమ్మ చిన్నపిల్లలందరూ వచ్చేస్తే నేను. సో పిల్లలందరూ పైకి వచ్చేసారు. నాకు కొంచెం డిస్టెన్స్, అంటే నేను సెలబ్రిటీని కానీ నాకు కొంచెం ఇమీడియట్గా వెళ్ళి జనాల్లో కలిసిపోవాలంటే నేను ఆమె ఇంట్రోవర్ట్, కొంచెం
ఇలాంటి emotions never before ever after.
Time పట్టిద్ది పిల్లలైనా పెద్దవాళ్ళైనా. సో ఇమీడియట్గా అందరిలో దూరిపోవడం నా వల్ల కాదు. సో I'm always, నేను ఎప్పుడు జనాలకి అంటే చిన్నప్పటి నుంచి నేను సెలబ్రిటీ అయ్యానని కాదు, దూరంగా ఉంటాను. మా టవల్స్ బ్యాక్గ్రౌండ్, మా నాన్నమ్మ మెత్తటి చీరలు బ్యాక్గ్రౌండ్. సో వాళ్ళందరూ వచ్చేసరికి I had to do లోపలికి వెళ్ళేసి లాక్ వేసేసుకున్నాను. I can't take bombarding of people. So మా నాన్నమ్మ వాళ్ళని అలా అనకూడదు అంటుంది. But I love you all, but in some distance. I need space, give me my space. Motor వేయాలంటే ఇది కొట్టాలి. చాలా అంతేసి వేయచ్చా?
విలేజ్లో గుసగుసలు ఎలా పెడతారు వినండి.
అయితే మొత్తం అన్నిట్లో పాల్గొంటాడు పాపం మానవుడు.
ఇప్పుడు రాజకీయంగా బాగా తిరుగుతున్నాడు. ఇప్పుడు రాజకీయంగా బాగా తిరుగుతున్నాడు.
అసలు ఇక్కడ చేయించటం అన్నీ చూసా ఎట్ట చేయించాడు, అన్నిట్లో వాడేలే ఇప్పుడు పాల్గొంటుంది.
ఇది షోలో మ్యాప్స్లే. ఇంకెవరున్నారు నీ ఊళ్ళో కుర్రా?
అతను కూడా తీసుకోండి, అట్నే పడిద్ది.
ఎందుకు వదిలే, అసలు చల్లకూడదు.
తీనివేమో
కాదు నానమ్మ, నా చిన్నప్పుడు నేను బడికి వెళ్ళి అమ్మాయిని ఎలా కొట్టానో చెప్పు.
చెప్పేనా, పక్కన భాగంలో అద్దెకుండారు, దాని పేరేంటి?
సౌమ్య.
స్వామి ఎక్కడుండారే వాళ్ళు
అక్కడే చీరాల్లో, ఇంకా తెలీదు ఇప్పుడు.
అసలు ఎప్పుడు నీకు తెలియదుగా.
ఆహా,
సరే, ఆ పిల్ల సంచి తగిలించుకుందమ్మా, ఈమె పోయారు. ములగ చెట్టు ఉంది దారిలో పక్కింటి వాళ్ళు ఇంటి. ఆ పిల్ల ములగ చెట్టు కాడ ఇట్లా తీసి పడేసి సంచి
ఉమ్,
ఈమె.
ఉమ్, ఉమ్,
నేను ఇలా వాకిట్లో నుంచొని పోర్షన్లో చూస్తానే ఉన్నా, నవ్వుకుంటున్నా.
ఉమ్,
ఆ పిల్ల దీనికంటే ముందు వచ్చిందంట ఇంట్లోకి, నువ్వు నాకంటే ముందు పోతావా, అర్థమైందా?
ఉమ్, ఉమ్. అర్థమైందిలే.
నువ్వు చెప్పు నన్ను చెబుతుంది, విన్నావుగా.
ఆ,
నువ్వెందుకు వచ్చావు ముందు అని ఆ పిల్లని ఇంటికి వచ్చి దాన్ని ఎంత గొడవ చేసిందని మళ్ళీ పోయి మళ్ళీ అదే పుస్తకాలు తెచ్చుకుంది సంచి, మళ్ళీ ఇంట్లోకి రాకుండా.
ఆ, ఆ, ఉమ్.
ఏమి నవ్వుకున్నానో అప్పుడు అంత కచ్చే.
ఎవరి మీద
ఎవరి నుంచి వచ్చింది ఖర్చు బుద్ధులన్నీ చెప్పు నువ్వు.
దాన్ని ఇక్కడ గోడ కానిచ్చి కూడా మణిమలతో కొట్టానే, మాట వినకపోతేను సట్టు పెట్టి కొట్టా. నిజం, నేను కొట్టుకొని కొట్టి ఏడ్చా, ఇది రెటమతపుదేంది మాట ఏందేంది అని.
ఆ, ఆ.
ఇప్పుడు పావని, నా అద్భుతమైన బిహేవియర్ గురించి నువ్వేం ఫీల్ అయ్యావు?
So idiotic, so words.
ఇలా మొగుళ్ళు దేశలేదేందమ్మా
చిన్నపిల్లలు అలా ఎవరైనా అంటారా?
పార్వతి, మొగుళ్ళు దేశం లేదేంది?
వాళ్ళు జనరేషన్ లో వేరున్నారు కదా ఇప్పుడు. ఇక్కడ ఉంటే
ఇప్పుడు ఆలోచించి ఆచి తూచి పెళ్లి చేసుకోవాలి.
ఏముంది
ఎలా పడితే అలా చేసుకుంటే
అవునా?
ఇప్పుడు కొట్టేవాడు వస్తే ఫస్ట్ వచ్చి నిన్నే కొడతాడు, మరి చేసుకోనా?
కొట్టేవాడు వస్తేనంటే నన్నే కొడతాడు.
మీ నాయన ఆడే ఆడిద్ది అయినా
మా నాయనమ్మ గొంతుతోనే ఇదిగో మా ఊరంతా భయపడతారు, నీ బుద్ధిలో వచ్చాయి నాకు. మరి
నేనేం ఆపాను, ఊరంతా ఎవరు నాది నేనే అరిచేదాన్ని అనేదాన్ని, ఎవరినేమన్నమ్మా నాకు
ఆ,
ఎవరైనా బిల్లులకు వచ్చినా కూడా ఒకసారితో ఇవ్వదు, 3 సార్లు తిప్పిద్ది.
దేనికి
వాళ్ళు ఒకసారి వస్తే నిన్ను చూడటానికి ఎవరు ఉండరు కదా, 2 సార్లు వస్తే పలకరించి బిల్లులు కట్టడానికి
బిల్లులు కట్టడానికి.
కాదే.
వచ్చినప్పుడు కొట్టి దగ్గర 2-3 పనులు కూడా చేపించేసిద్ది మా నాన్న.
మరి రాగంతా పని చూసావు కదా, అవి తీసుకురమ్మని ఇవి తీసుకురమ్మన్నది.
బాబు అయ్యా అయ్యా నీకు బాగుంటుంది అయ్యా, రెండు అలా రెండు అడుగులు అటేసి తీసుకొచ్చేసి ఇచ్చేయ్యా. చాలా తెలివైన దానివి నానమ్మ నువ్వు.
తెలివిదైతేనే ఉండగలిగింది.
మా నానమ్మ 8 years వచ్చినా ఈ పెద్ద బంగ్లాలో ఒక్కటే ఇలా రాణిస్తుంది ఊరంతా.
నీ అంత ఖచ్చిత ఎవరుంటారే అసలు లోకంలో?
మీ బుద్ధులే వచ్చాయి మరి, నీ కచ్చి బుద్ధులే వచ్చాయి.
ఊరుకో ఊరుకో.
నిన్ను ఏపుకు తినటానికే పుట్టా నేను.
అయ్య బాబోయ్, అమ్మోయ్, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
నన్నేమేపు తింటలేదులేమో పాపం, మీ బతుకు మీరు బతుకుతున్నారు, ఏమేపు తింటారు. మళ్ళీ వచ్చే తీసే
ఆ స్కూల్ వదిలేరా అమ్మా? అది మెంటల్
ఆ స్కూల్ వదిలి ఒకళ్ళు ఒకళ్ళు అనుకుని మల్లంపాటి రామారావు మనవరాలు రెండోది ఎంత తెలివి కలది, అమ్మో ఎంత తెలివి కలది.
అదే కాకుండా
విష్ణు బాయ్ కారెక్కి పోతున్నా కూడా విష్ణు ఈ పిల్ల ఎవరు ఏంటి ఇంత తెలివి,
బొట్టు వేసింది. ఇంట్లో కూడా మాట అందంట, అదే దెబ్బలు తినిద్దంట.
వాళ్ళ అక్కయ్యని కూడా తీసుకు
అంటుంది దెబ్బలు తినేది ఏదన్నా
స్కూల్ పిల్లలందరూ మా నాన్నమ్మ వల్ల ఇక్కడ ట్రాఫిక్ జామ్.
తెలివి కలదే, తెలివి కలదు.
తెలియదు.
మా నాన్నగారు మా ఇద్దరు చెల్లెళ్ళతో, నా రెండో చెల్లి కావ్య, మేము వెళ్తున్నాం పొలం చూడటానికా నాన్న, చెరువు దగ్గరకా?
గుడి దగ్గరికి, గుడి కూడా.
వెంకటేశ్వర స్వామి గుడి.
చూపించా నిన్న, మన ఇంటి డాబా మీద నుంచి కనిపిస్తుంది.
నువ్వు మంచి గిఫ్ట్ ఇచ్చావు అక్క మానస్కి మాత్రం.
అవునా?
ఏం గిఫ్ట్ ఇచ్చావు? Photo frame.
Photo frame నేను చాలా
బిందెల దగ్గర నిన్న ఫ్రెండ్షిప్ డే దాంట్లో వచ్చింది, నిన్నే వచ్చింది టీవీలో చూసాను.
రెండు షోలు ఒకేసారి వచ్చాయి, ఏది చూసారు?
అది చూసాం. అది నైట్ 9 కదా వచ్చింది, ఇది 7కే వచ్చింది.
ఓకే ఓకే.
ఈటీవీలో.
ఇది ఇండియన్ బాలి. అసలు సిటీలో బావులే కనిపించవు. చా బెట్ట పావని. Wow butterflies. మా ఊరి చెరువు దగ్గరికి వచ్చాము.
అయ్యో లోటస్ పూలు అయ్యో.
పూలు ఇంకా రాలేదు,
అదే అక్కడ చిన్న మొగ్గలు
చిన్న చిన్న మొగ్గలు వస్తాయి.
మొగ్గలు ఎప్పుడు వీస్తాయి?
రేపు వినాయక చవితికి బాగా వస్తాయి.
వావ్, గడ్డి వాము.
అక్క మీరు రాలేరనుకుంటా, వద్దులే.
అబ్బా మేమెందుకు రాలేము.
అటు మెరక మీద నుంచి ఇటు వద్దు రా, ఏం కాదు అట్రా.
ఈ ల్యాండ్స్ అన్నీ మా నాన్న వాళ్ళవి.
దాని ఓనర్ని నేను ఇప్పుడు చూపి.
ఇది కాదు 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 కాదు.
ఇక్కడి నుంచి ఆ చివరి వరకు కూడా మాదే. ఇలా ఎవరు ఆవులు పడితే వాళ్ళ ఆవులు వేరే వాళ్ళ ల్యాండ్కి వచ్చి, సారీ బర్రెలు ఇలా తినకూడదండి.
అవి ఆవులు కాదు, బర్రెలు.
గో బర్రెలు గో. అరే అరే ఆడుకుంటున్నాయి. మా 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 వంకాయలు పోతాయి మా పొలం మా నుంచి వచ్చి
మీరు బురద అవుతుందో చూడు. ఇటు తోలుకొచ్చేది ఏందా? మీకు ఎన్నిసార్లు చెబుతున్నానయ్యా, నేను ఈసారి బరగొట్టు తోలుకొని వెళ్తే మాత్రం నేను మీకు ఏమన్నా చెబుతున్నాను. మీ బరగొట్టు మీ అటు ఎటన్నా ఉంటే తోలుకోండి. ఎవరి శాలల్లోకి వచ్చి తోలుతారు మీరు? మీరు ఎవరి శాలలోకి వచ్చి తోలుతారు అంటున్నా.
పంటలు పాడైపోతాయి. సో ప్లీజ్ బర్రెగొడ్డు ఉన్న వాళ్ళు చూసుకోండి
ఆయనకి ఎన్నిసార్లు చెప్పానమ్మా, ఒకసారి కాదు 20 సార్లు చెప్పుంటాను.
ప్లీజ్ అండి. నెక్స్ట్ టైం ఈ బర్రెలు మేము హైదరాబాద్ ఎత్తుకెళ్ళిపోతాం.
అది అవదమ్మా.
మేము చిన్నప్పుడు అన్నీ కొనుక్కునే బుడ్డి షాప్ చూపిస్తాను మీకు.
We used to come here for holidays once in a while.
ఈ పిల్ల ఇక్కడ ఎన్ని పెప్సీలు ఎన్ని కొనుక్కొని బల్పాలు అన్నీ కొనుక్కొని తినేదాన్ని. కలర్ చాక్ పీసులు కొనుక్కొని మా సుబ్బాయమ్మ డాబా అంతా రాసేదాన్ని. Cute cute homes.
ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నా.
ఇంక ఇల్లు కట్టుకుంటున్నారు.
ఆ, నేను విష్ణు, విష్ణుప్రియ
ఏంది మమ్మల్ని పుట్టో తీస్తున్నా? మమ్మల్ని ఏం చేస్తా తల్లే? అందంగానే ఉంటే పుట్టో తీసినా బాగుంటది.
మాయ్ విష్ణుప్రియ,
అందంగానే ఉన్నావు నువ్వు.
ఉండా నేను.
నువ్వు ముక్కదాని అనుకుంటున్నా, నువ్వు నాకు కనపడలా, నువ్వు ముక్కదాని వచ్చావు అనుకుంటున్నా.
నేనే కదా పొద్దున్న నీకు ఊడుస్తుంటే హాయ్.
నేను అంటే కనపడలే, పింకీ ఒక్కటే వచ్చింది కావాలి, పింకీ కావాలి హాయ్ అంటుంది అనుకున్నా. నాకు మనుషులు కనపడలా గ్రిల్స్లో.
అయ్యో నేనే హాయ్ చెప్పి
ఎప్పుడు నిన్న వచ్చారా?
ఉంటారా?
ఉంటాం. నమామీశ్వరం సద్గురుం సాయిన. వావ్, ఇక్కడ సైకిల్స్ కూడా ఉన్నాయి, ఇస్తారా ఫ్రీగా? మా గ్రామ దేవత అద్దెంకమ్మ తల్లి temple. Bye Addankamma, give me your blessings. మంచిగా చెరువు, అదే ఎంత హాయిగా ఉందో ఇక్కడ. Sunset with my sisters.
Hi.
ఇక్కడ కూర్చోవచ్చా? Bye friends, I love you friends.
So ఇదన్నమాట మా నానమ్మ home tour ending. Hope you like the video and hope you come back to watch again many more videos. Bye, take care. Survey జనా సుఖినో భవంతు.